గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మే నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక షష్ఠగ్రహ కూటమి ప్రారంభమయ్యింది. దీని ప్రభావం అన్ని రకాల రాశుల మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. అందులోనూ శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రంగా కనపడుతోంది. అలాగే సింహరాశి వారికి ఏమో అష్టమ శని మొదలయ్యింది, dhanusu rashi వారికి అర్ధాష్టమ శని మొదలయ్యింది. ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి కూడా షష్ఠగ్రహ కూటమితో పాటుగా శని ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉండడం వలన చాలా రకాల ఇబ్బందులు, ఇతిబాధలు, సమస్యలు కనపడుతున్నాయి. మిగతా రాశుల వారు కూడా మీ పర్సనల్ జాతకం చూసుకుని శని ఎక్కడున్నాడో చూసుకుని దాన్ని బట్టి ఎలా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఈ ఐదు రాశుల వారికి మాత్రం ఎక్కువ ప్రభావం కనపడుతోంది. అయితే ఎవరికైతే శని దోషం ఉందో వాళ్ళందరూ కూడా ఈ నెల పదో తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశిని వినియోగించుకున్నట్లయితే సంపూర్ణంగా మీకు శని దోషం తొలగి తొలగి చాలా అద్భుతంగా ఉంటుంది. సకల కార్యాలను విజయం కలుగుతుంది, సమస్యలన్నీ పోతాయి. శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం. అయితే ఆ రోజున ఏం చేయాలి అన్నట్లయితే కనుక అదృష్టం కొలది ఆ రోజున మా పీఠంలో సంపూర్ణ శని దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. అంటే ఆ రోజు ఏం చేస్తామంటే ఉదయం నుంచి కూడా కొంతమంది ఋత్వికుల్ని బ్రాహ్మణులు పెట్టి మా పీఠంలో శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని మీ గోత్రనామాలతోటి, ఎవరైతే మీ గోత్రనామాలని వాళ్ళు నమోదు చేసుకుని ఆ గోత్రనామాలతోటి శనికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడం జరుగుతుంది. అలాగే తిల మండప ఆరాధన, శనీశ్వరుని ఆరాధన చేసి మండపారాధన చేయడం జరుగుతుంది. అలాగే తిల తర్పణాలు చేయడం జరుగుతుంది. అలాగే శనీశ్వరుడికి శుభ్రంగా తైలాభిషేకం చేయించడం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా ఇక్కడే కాదు పీఠంలోనే జరుగుతుంది. ఆ రోజు కొంతమంది బ్రాహ్మణులు ఏమో మందపల్లి పంపించి మందపల్లిలో చేయిస్తున్నాం. అలాగే కొంతమంది బ్రాహ్మణులు శని శంగనాపూర్ పంపించి అక్కడ కూడా కొంతమంది బ్రాహ్మణుల చేత ఈ యొక్క తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది. ఈ రకంగా తైలాభిషేకాలు, అలాగే శనికి సంబంధించిన మూలమంత్రంతో ఏమో హోమం చేయించడము, అలాగే నవగ్రహ హోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము, మన్యసూక్త హోమము, మృత్యుంజయ హోమము, ఈ హోమాలన్నీ కూడా నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. వీటికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి, ఏలాంటి శని ప్రభావాలు కలిపి చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు పాల్గొనండి. మిగతా వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. ఎంచేతనే వాళ్ళే పాల్గొనాలా, మాకేం అవసరం లేదంటే ప్రతి ఒక్కరికి శని అనుగ్రహం కావాలి. శని అనుగ్రహం ఉంటే సవ సకల కార్యాలు జయమవుతాయి, అన్నింటిలోనూ స్థిరత్వాన్ని ఇస్తాడు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు పాల్గొనండి. ముఖ్యంగా ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి అవకాశం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ముఖ్యంగా ఈ మే నెలలో మే నెలలో మేషరాశి వారి యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక లగ్నంలోనేమో రవి సంచరిస్తూ ఉన్నాడు, ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తూ ఉన్నాడు, చతుర్థ స్థానంలో కుజుడు, షష్టమ స్థానంలో కేతువు, వ్యయస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా సంచరిస్తున్నారు. ఈ కారణంగా ఈ యొక్క నెల మీ యొక్క మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల ఈ నెల. ముఖ్యంగా ఏంటంటే దాంపత్య జీవితంలో సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అనుమానపు ఆలోచనలు కానీ, దెబ్బలాటలు కానీ, మనస్పర్ధలు కానీ, ఎవరో వేరే వ్యక్తుల వల్ల, పరాయి వ్యక్తుల వల్ల మీ జీవితంలో సమస్యలు రావడం కానీ, ఇలాంటి కారణాలు ఎక్కువగా భార్యాభర్తల మధ్య కనపడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్త, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఈ నెలలో ముఖ్యంగా శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు. కాబట్టి మీరు బాగా కష్టపడతారు, ఎదగాలని ప్రయత్నం చేస్తారు, అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నా సరే ఆటంకాలు, విఘ్నాలు ఎక్కువగా కనపడిన కారణం చేత ఫలితం తక్కువగా కనపడుతుంది. అందుకనే ఈ నెల అంతా కూడా మీరు గొడవలకి దూరంగా ఉండాలి, లేదా తగాదాలకి దూరంగా ఉండాలి, నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అయితే మంచి మంచి అవకాశాలు మాత్రం మీకు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే వాటిని మీరే స్వయం కృత అపరాధంగా చేజార్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా, పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా మార్ జీవితంలో మార్పులు తీసుకునేటప్పుడు, పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. ఎక్కువ స్థాయిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, ఏదైనా పెద్ద పెద్ద వస్తువులు కొనేటప్పుడు కానీ, లేదా వాహనాలు, యంత్ర పరికరాలు, స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు కానీ ఒకటికి పదిసార్లు డాక్యుమెంట్ వెరిఫికేషన్ లాంటివి కూడా ఎక్కువ చేసుకుని మాత్రమే పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నం చేయండి. జీవితంలో మలుపు తిప్పేటటువంటి సంఘటనలు, పరిస్థితులు ఈ నెలలో రాబోతున్నాయి. కాబట్టి వాటి యందు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ నెల బాగా కష్టపడతారు, ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే మాత్రం పొందడానికి ప్రయత్నం చేస్తారు. విద్యార్థులు కూడా చదువు పట్ల కొంచెం అనే అనేక రకాల ఆసక్తి పెరిగినా కూడా ఏదో రకమైన అవరోధాలు ఎదురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి చదువు పట్ల ఆసక్తి పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కాస్త మీ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ బాగా పెరిగిపోతాయి ఈ నెలలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని మీరు పాడైపోవాలని కోరుకునేవారు, మిమ్మల్ని పాడు చేద్దామని చూసేటటువంటి వారు ఎక్కువైపోతూ ఉంటారు ఈ నెలలో. కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరు అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు ఇద్దరు కూడా మిమ్మల్ని ప్రమాదకరంగా కనపడతారు. కొంతమంది పైకి నవ్వుతూ మాట్లాడి మోసం చేస్తారు, కొంతమంది హెచ్చరించి మోసం చేస్తారు. కాబట్టి ఎవరితోటైనా సరే జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే దీర్ఘకాలిక రోగాలు కానీ, అనవసరమైన అనారోగ్య సమస్యల ప్రభావం కానీ మీ మీద బాగా ప్రభావం చూపిస్తుంది ఈ నెల. కాబట్టి ఎక్కువ శ్రద్ధ అంతా కూడా ఆరోగ్యం మీద పెట్టాలి ఈ నెలంతా కూడా. అలాగే ఎవరన్నా కొత్తగా జాబుల కోసం ప్రయత్నం చేసేవారు, ఇంటర్వ్యూల కోసం ప్రయత్నం చేసేవారు ఒక్కసారి జాతక బలం పరిశీలన చేయించుకోండి. జాతక బలం ఉందా లేదా, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి జాతక పరిశీలన చేయించుకోండి. అందరూ కూడా పర్సనల్ జాతకం ఎలా ఉందో తద్వారా గ్రహగతులు అనుకూలంగా ఉంటే తప్ప మీకు ఏది సులువుగా జరిగేలా కనపడటం లేదు రాబోయే రోజులు కూడా. కాబట్టి కొంచెం ఏదైనా ఇంటర్వ్యూలో పాల్గొనే వాళ్ళు లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా కొంచెం నిరాశ నిస్పృహలు కనపడుతూ ఉన్నాయి, జాగ్రత్త.
ఒక జాబు రాకపోయినా ఇంకో జాబ్ కోసం ప్రయత్నం చేయండి, లేదా ఒకటికి పదిసార్లు తిరగవలసి వస్తుంది, ప్రయత్నం చేయాలి తప్పదు. ఇంకా కొంచెం మీ మీద మీకు నమ్మకం తగ్గడం కానీ, ఆత్మవిశ్వాసం తగ్గడం కానీ, ఆత్మ న్యూనతాభావం, నా వల్ల ఏమీ అవ్వదు అనేటటువంటి భావనలు కానీ పెరిగిపోతాయి, విరక్తి ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి అలాంటివి తగ్గించుకుని జాగ్రత్తగా వ్యవహారం చేయాలి. అలాగే భూములు కానీ, లేదా వ్యవహారాలు కానీ, కోర్టు తగాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, అన్నదమ్ములతోటి అక్కచెల్లెలతోటి వివాదాలు కానీ, ఇలాంటి వాటి వల్ల సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి అలాంటివి ఎవరైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే చెడు నడవడిక కలిగినటువంటి వారితోటి, దుష్ట స్నేహితులతోటి, వ్యసన పరులతోటి వాళ్ళతో తిరగడం వల్ల కానీ, సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవడం వల్ల కానీ మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబానికి దూరంగా గడపవలసినటువంటి పరిస్థితులు, దూర ప్రయాణాలు, అనేక రకాల ప్రయాణాల వల్ల కొంచెం మీకు మానసికపరమైనటువంటి వ్యవస్థ కనపడుతోంది. కాబట్టి జాగ్రత్త. అలాగే వ్యాపారాలు చేసేవారు, ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేటటువంటి వారు జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకుని ఎదురుకు వెళ్ళండి. ఎందుకంటే గొడవలు, తగాదాలు పార్ట్నర్షిప్ పరమైన వ్యాపారస్తులు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అలాగే లావాదేవీలు, లెక్కల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కొంచెం ఈ నెలంతా కూడా కొంచెం మీలో కొంచెం నీరసము, నిస్సత్తువ, కాళ్ళు లాగడాలు, తలకాయ నొప్పులు, వెన్ను నొప్పులు, అలాగే ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు లాంటివి ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అనారోగ్య సమస్యల వల్ల అనవసరంగా ఖర్చులయ్యే అవకాశాలు లేదా హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బయట ఫుడ్లు అవాయిడ్ అవాయిడ్ చేయండి. మెడిటేషను, ధ్యానము, యోగా లేదా ఎక్సర్సైజ్ లాంటివి ఎక్కువ చేయండి, వాకింగ్ లాంటివి, లేదా మీకు నచ్చిన ఎక్సర్సైజులు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురండి. అలాగే నిద్ర సమయంలో సెల్ ఫోన్లను ఓ రెండు గంటల ముందర ఆపేసి సాయంత్రం సమయంలో నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే సెల్ ఫోన్ల వల్ల నిద్ర పట్టకపోవడం, ఇలాంటి ప్రభావాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి, మీకు జాగ్రత్త. అలాగే ఈ నెలలో మితిమీరిన ఖర్చులు కనపడుతున్నాయి. కాబట్టి ఖర్చుల్ని అదుపులో పెట్టుకోవాలి. అలాగే ఎంత ప్రయత్నం చేసినా వివాహం విషయంలో కానీ, సంతానం విషయంలో కానీ ఆటంకాలు, లేదా అనుకున్న సంబంధాలు రాకపోవడము, ఎదరికి వెళ్ళ వెనక్కి వెళ్ళకపోవడం, ఇలాగ వివాహ ప్రతిబంధక దోషాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు కొంచెం నిర్ల ఇబ్బందులు కనపడుతున్నాయి, వాయిదా వేసుకోవడం మంచిది. ఇతర దేశాల ప్రయాణం చేద్దాం అనుకున్నా ఇతర దేశాల ఉద్యోగ ప్రయత్నాలు కానీ, లేదా అక్కడ ఏదైనా గృహయోగం కోసం ప్రయత్నం చేసినా ఆటంకాలు ఉన్నాయి, వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త తీసుకోండి. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి ఈ నెలలో. అలాగే ప్రతి చిన్న చిన్న పనులకి కూడా ఆలస్యం చేయడం వల్ల కానీ, లేదా నెగ్లిజెన్సీ వల్ల కానీ, బద్ధకం వల్ల కానీ చిన్న పనులు కూడా మీకు ఆలస్యం అయిపోతూ ఉంటాయి. అలాగే రుణ బాధల ప్రభావం కొంచెం ఎక్కువ కనపడుతుంది, జాగ్రత్త. ఎవరికి డబ్బులు అప్పులు ఇవ్వకండి, ఎక్కువ రుణాలు తీసుకుని అనవసరమైన ఖర్చులు చేయకండి, ఖర్చులను అదుపులో పెట్టుకోండి. ఈ నెల ఇన్వెస్ట్మెంట్లు చేసే విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. అలాగే స్త్రీలకి కొంచెం పిల్లలతో సమస్యలు, కుటుంబ సమస్యలు కనపడుతున్నాయి, ఓర్పు సహనం చాలా ముఖ్యం. అయితే భవిష్యత్తు గురించి డబ్బులు దాచడం కానీ, ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ బాగా కలిసి వస్తుంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు జాగ్రత్త పడాలి. విలువైన వస్తువులు కానీ, తాళాలు కానీ, డాక్యుమెంట్స్ కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ పాడవడం వల్ల ఇబ్బందులు, లేదా కనపడకుండా పోవడము, లేదా వెతుక్కోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే గొడవలకు దూరంగా ఉండాలి, వివాదాలకు దూరంగా ఉండాలి.
అలాగే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోండి తప్ప ఒకళ్ళ మీద మీరు ఆధారపడితే మీ పని మీకు పూర్తవదు. అయితే కొంచెం మతిమరుపు లక్షణాలు, ముఖ్యమైన పనులు మర్చిపోవడము, లేదా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ కానీ మీటింగ్స్ కానీ అటెండ్ అవ్వలేకపోవడము, ఇలాంటి వాటి వల్ల మంచి మంచి అవకాశాలు మీరు కోల్పోతారు కాబట్టి జాగ్రత్త. అలాగే ప్రేమించిన వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యామోహాలు, శారీరక కోరికలు పెరిగిపోవడము, అనవసరమైనటువంటి రిలేషన్షిప్స్ పెరిగిపోవడం వంటి ప్రమాదాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా కాలేజీ విద్యార్థి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా అవకాశాలు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్టులు చెడిపోయే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే శారీరక అనారోగ్య సమస్యల ప్రభావము, కుటుంబ చికాకులు, కుటుంబ ఖర్చులు విపరీతం అవ్వడము, మీ అంతటి మీకే కొంచెం విరక్తి, ఏం కావాలో అర్థం కాక బాధపడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. అలాగే అనవసరమైన వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు, బైక్స్లో బైక్స్ మీద తిరగడాలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకున్నంత శాలరీలు పెరగకపోవడము, అలాగే శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, రాబడి కన్నా ఆదాయం ఎక్కువైపోవడము, ఉద్యోగ ఒత్తిళ్లు బాగా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా నిరాశ, నిస్పృహ, వ్యాపారపరమైనటువంటి స్వల్ప లాభాలే కనపడుతున్నాయి. జాగ్రత్త. కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు ఆచితూచి వ్యవహరించండి. స్త్రీలకి అందం పట్ల ఆసక్తి తగ్గడము, అలాగే బద్ధకం పెరగడము, మానసిక పరమైనటువంటి విరక్తి, ఇంట్లో వ్యవహారాలు సరిగ్గా సాగకపోవడము, అనవసరమైనటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్త్రీలు కూడా ఈ నెలలో తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దైవబలము, గ్రహబలము పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. <clears throat> ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు అంటే ఈ యొక్క జప ఈ రకంగా జపాలు చేయించడము అని, అలాగే ఈ రకంగా మండప ఆరాధనలు చేయించడము అని, ఈ రకంగా అభిషేకాలు చేయించడము, ఈ రకంగా హోమాలు చేయించడము, ఇలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీకు స్వయంగా వచ్చి పాల్గొనే అవకాశం ఉంటే మీరు వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ యొక్క పరిహారాలన్నీ కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు సకల కార్యాలయందు విజయం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా వాటి పరిహారాలు చేయించడం జరుగుతుంది కాబట్టి సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్నా కూడా ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు తొలగుతాయి, వ్యాపార వృద్ధి కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది, దానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు ఎక్కువైపోవడము, ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఎవరు గాలి సోకింది, భూలు సో ధూళి సోకింది, ఏదో భయం పడుతున్నారు, ఇలా భయపడుతూ ఉన్నా అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఇంట్లో సప్త శనివారాల వ్రతం కానీ, సంకటహర చతుర్థి వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరక్క ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక మీరు సులువుగా చూసి చేసుకోవడానికి ఆ యొక్క వ్రతాల వీడియోలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో ఈ వ్రతాలన్నీ కూడా మీ మీ చేతితో మీరు చేసుకుని ఆ భగవత్ అనుగ్రహం పొందవలసిందిగా కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.